వెయిట్ వెయిట్ వెయిట్, మీకు మ్యాటర్ ఉన్న వీడియో చూస్తాను చూడండి. ఒక ఎలుక కారు ఇంజన్ లోకి వెళ్ళి దాక్కుంది. అదే సమయంలో పక్కనే ఉన్న ఒక కుక్క అది గమనించింది. చూసిన వెంటనే దాన్ని పట్టుకోవాలని ప్రయత్నిస్తుంది. కానీ ఇప్పుడే అక్కడ అసలు కథ మొదలైంది. కుక్క ఎలుకని ఎలా పట్టుకుంటుందో అని మనం అనుకునే లోపే పప్పులో కాలేసినట్లే అవుతుందండి. మధ్య తయారవుతున్న కార్ల నాణ్యత ఎంత బలహీనంగా మారిందో ఈ ఒక్క ఘటన స్పష్టంగా మనకు తెలియజేస్తుంది. చిన్న సంఘటనలా కనిపించిన బిల్డ్ క్వాలిటీ నిజ స్వరూపం ఇక్కడే బయట పెడుతుంది. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది ఇటు కార్ల పరిస్థితి ఎంత దయనీయంగా ఉందో.
బాపరే బాప్.
వీడియో నచ్చితే లైక్ చేయండి, ఫాలో చేయండి. ఇలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మాతోనే ఉండండి. ధన్యవాదాలు.
మరి.